హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. అందరు ఎట్లు ఫ్రెండ్స్, మంచిగా మీరు అందరు మంచిగా ఉండాలి, అందరూ నేను ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఇవాళ vlog అయితే తమిళ అయితే చూసిరు కదా, శ్రావణ మాసం అని ఇక నాన్ వెజ్ అయితే వండుకుంటున్నా. వన్ మంత్ అవుతుంది తినక. ఇంకా మా పిల్లలు అయితే ఎప్పటి నుంచో అంటుర్రు చికెన్ చికెన్ అని. ఇంకా ఈరోజు అయితే ఇక వండాలి. ఇంకా వాళ్ళే మంచోళ్ళు అనుకోవాలి నెల రోజులు ఆగిరంటే, ఎందుకంటే పెద్దోళ్ళే ఉండలేరు, ఇంకా చిన్నోళ్ళు ఎట్లా ఉంటారు వాళ్ళకి ఏం తెలుసు చెప్పుర్రి అట్లా. ఇంక ఈరోజు అయితే ఇక వండాలనుకుంటున్నా. vlog అయితే ఈవినింగ్ టైం అయితే స్టార్ట్ చేస్తున్నా. vlog అయితే ఇక ఈవినింగ్ అయితే ఇక పని అయితే తొందరనే కంప్లీట్ చేసుకున్నా. ఎందుకంటే ఇక చికెన్ అనుడు అయితే ఇక వాళ్ళకి ఏదన్నా ఒకటి అయితే చెయ్యాలి కదా. సో చపాతీలు చేద్దామని పిండి నానబెట్టుకున్నా. ఇంకా ఛాయ్ అయితే నేనైతే తాగేసిన ఆల్రెడీ. మా పిల్లలైతే మా ఇంటి ముంగటి వాళ్ళ బర్రెనైతే తినిందట, జున్ను తినడానికంటే వేయరు. ఇక జున్ను అంటే మస్తు నేనైతే ప్రొద్దున్నే తినేసి వచ్చిన ఆల్రెడీ. ఇవాళ అయితే ఇప్పుడే స్కూల్కి వచ్చింది కదా పెద్దోడు, తినడానికి అయితే వేయండు. vlog అయితే కంటిన్యూ అవుతుంది చూడుర్రి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకుర్రి. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్, ఓకేనా?
ఇక ఇప్పుడైతే ఎల్లిపాయల పొట్టు అయితే తీస్తున్నాము. మా తాతనైతే వచ్చిండు, ఇద్దరం మాట్లాడుకుంటూ అయితే ఎల్లిపాయల పొట్టు అయితే తీస్తున్నాము. ఇక ఇంట్లోనైతే అల్లం అయిపోయింది. అల్లం ఉంటేనే కూరనైతే టేస్ట్ ఉంటుంది కదా. ఇక అప్పటికప్పుడు దంచేసుకుంటే అయితే ఇంకా మంచిగా ఉంటుంది. ఇక ఇప్పుడు మందం కూరల కోసమని ఇక కొంచెం అయితే తీసిన. ఇక అల్లం పొట్టు అయితే ఇక రేపు అయితే ఇక మొత్తం కంప్లీట్ చేసి ఇక డబ్బాలు స్టోర్ చేసుకుంటే అయితే ఇక వన్ మంత్ దాకానైతే అవుతుంది.
ఇక రొట్టెలు చేస్తాను, పిండి అయితే తీసుకుని ఇక మా చిన్నడు కూడా మొత్తం పిండి పోసుకున్నాడు అంగడి అంగడి. నేను కోళ్ళను మొత్తం బయటకు పోయి వచ్చే వరకు మొత్తం పిండిలో నీళ్ళు పోసి పెట్టిండు. వీళ్ళతోని ఏమన్నా వెయ్యాలంటే మాత్రం మస్తు కష్టము. ఇక చూడు మొత్తం నీళ్ళు పోసిరు పిండిలే, అసలు అప్ప కూడా ఎత్తలేడు, అట్లా చేసిండు. ఇక మావాడు మొత్తం పిండి రొట్టెలు చేసినప్పుడు అదే రొట్టెలు చేయాలంటేనే భయం అవుతుంది. పిల్లలు ఉంటే ఒక ఇంత కష్టం ఫ్రెండ్స్ ఏమన్నా చెయ్యాలంటే. ఇక తంటాలు వాడైతే ఇగో రొట్టెలు అయితే వేసిన. ఇంక ఇప్పుడు అయితే కాలాలే. ఇక మా చిన్నోడు అయితే ఉరుకుతున్నాడు, ఇక అన్ని లెక్కు కచ్చుకోవడానికనే పోయినా. ఇంక ఇట్లుంటుంది ఫ్రెండ్స్ ఇక పిల్లలతోనే ఏమన్నా పని చేయాలంటే. వీటి సైడ్ అయితే పప్పు వేసిన.
అవును ఫ్రెండ్స్, అసలు అడుగుడే మర్చిపోయినా, మీలో ఎంతమందికి chikenwithchapaathi ఇష్టం లేకపోతే పూరి ఇష్టం? నాకైతే చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా సరే నాన్ వెజ్లో పూరి అంటే మస్తు ఇష్టము. chapathi అంటే అంతగానం అయితే ఎక్కువ ఇష్టం ఉండదు. ఇంకా మా వాళ్ళు అయితే ఊకంటారు చికెన్ తినద్దు, హెల్త్కు మంచిది కాదు, మటన్ తినాలి, మటన్ మంచిది అంటారు. నేను ఊకుంటున్నా, ఏదైతే మంచిది కాదో ఏదైతే తినద్దు అంటారో అదే తింటా. ఎందుకో ఏమో నాకు కూడా తెలియదు. మీరు కూడా నా లెక్కనే ఆలోచిస్తారా చెప్పుర్రి. ఈ ఎంత ఎవరేమన్నా నేనైతే చికెనే తింటా అంతే. ఇక మటన్ వండినప్పుడు అయితే ఎక్కువ ఇష్టపడను అంతే. ఇంక ఇప్పుడైతే ఎన్ని రోజులు అవుతుందో ఇంట్లో నాన్ వెజ్ వండక, వన్ మంత్ అవుతుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అమ్మ కూర ఎంత వాసన వస్తుందో, తిన్నా తినకున్నా తిన్నట్టు అయిపోయింది. ఓ అంత స్మెల్ వచ్చింది. అసలు చెప్పాలంటే వన్ మంత్ వరకు తినలే అది ఇది అంటారు, కానీ ఇప్పుడు అట్టప్పుడు తింటారా? తిననే తినరు. అదే ఇప్పుడు శ్రావణం అన్న ఏమన్నా వచ్చిందనుకో, ఓ వన్ మంత్ వరకు తినుడు బంద్ చేయాలి తెచ్చుకోవాలంటారు. ఓకే, ఆ లాస్ట్ రోజు తెచ్చుకుంటారు. ఇక మళ్ళీ మధ్యలో వన్ మంత్ అయిపోయిందా, ఇక తర్వాత ఇన్ని రోజులు తినలేం కదా, ఇక ఈ రోజు తెచ్చుకోవాలి, ఈరోజు స్టార్ట్ అయింది తినుడు అని ఆ ఫస్ట్ రోజు తెచ్చుకుంటారు. అంతే, మిడిల్ అంతగానం ఏముండదు, ఎందుకో ఏమో. ఓ ఫైనల్గా అయితే chikencurry అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇట్లనే సింపుల్గానైతే వండుతా. ఇంకా ఇయ్యాలనైతే ఇంకా మా డాడీ అయితే బయటకేండు, మా పెద్దోడు కూడా లేడు, ఇక మా చిన్నోడు నేనే. టైం అయితే ఎక్కువ అవుతుంది కదా, ఇక వాడు కూడా పడుకుంటాడు, ఇక ఒక్కదాన్నే తినుడు అవుతుంది అని ఇక వాడిని ఇద్దరం అయితే తింటున్నాం. ఇంతే ఫ్రెండ్స్, vlog నచ్చితే లైక్ చేయరి, కామెంట్ చేయరి.